తెలంగాణ రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి పైన దాడిని ఖండిస్తూ ఈ రోజు ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు గద్దల మునయ్య ఆధ్వర్యంలో ఈ రోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ఇండస్ట్రీలో సీనియర్ సినీ నటుడు మోహన్ బాబు వారి కుటుంబ తగాదాలు సోషల్ మీడియాలో బహిర్గతం కావడంతో సమాచారాన్ని కవర్ చేయడానికి వెళ్లినటువంటి జర్నలిస్టుల పైన ముఖ్యంగా టీవీ నైన్ రంజిత్ కుమార్ పైన తీవ్రమైన వీధి రౌడి తరహాలో దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే జర్నలిజం ప్రజలకు ప్రభుత్వాలకు వారధి లాంటిది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ కుమార్ రెడ్డి గారు వెంటనే జోక్యం చేసుకొని ఇలాంటి సంఘటనలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేం డిమాండ్ చేస్తున్నాం ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు నన్ను మున్నయ్య నాయకులు గద్దల చెంచయ్య ఏపీ ప్రజా సంఘాల ఐక్య వేదిక నాయకులు పారి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్రంలో నిన్న జర్నలిస్టుల పైన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ప్రజా గొంతుగా పేద ప్రజల పట్ల బాధ్యత జర్నలిస్టుల పైన సినీ నటుడు సీనియర్ సినీ నటుడు మోహన్ బాబు ఒక రౌడీలాగా టీవీ నైన్ రిపోర్టర్ అయినటువంటి రంజిత్ కుమార్ పైన ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించడం చాలా దుర్మార్గమని చర్య దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే భారతదేశంలో ప్రజాస్వామికమైనటువంటి హక్కులు కలిగినటువంటి ఈ దేశంలో ప్రజలకి అన్ని రకాల స్వేచ్ఛ స్వతంత్రాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈ స్వేచ్ఛ స్వతంత్రాలని అడ్డుకోవడం కానీ ప్రశ్నించడం కానీ చాలా దుర్మార్గం ముఖ్యంగా జర్నలిస్టులు ఈ దేశంలో పేద ప్రజలకు ప్రభుత్వానికి ఒక ఎన్నుముకలుగా వ్యవహరించిన జర్నలిస్టుల పైన దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే మోహన్ బాబు గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అదేవిధంగా రాబోయే రోజుల్లో జర్నలిస్టులకి వారి కుటుంబ సభ్యులకు ఎలాంటి ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే ప్రత్యేక చట్టాలని ప్రయోగించి వాళ్ళకు రక్షణ కల్పించాలని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే ఈ దేశంలో అనేక ప్రాచీనటువంటి సంస్కృతులను ప్రాచీనటువంటి నాగరికతలను ప్రజలకి అందిస్తున్నటువంటి జర్నలిస్టుల పైన ఈరోజు ఎలాంటి దాడులు జరగడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం பக்கமெண்ட்டா